Senior actor Sarath Kumar గారి అమ్మాయిగా తెలుగు ప్రేక్షకులకి పరిచయం అయ్యారు వరలక్ష్మి శరత్ కుమార్. కానీ తన నటనతో ఒకటి రెండు సినిమాలతోనే ఎంతో గుర్తింపు తెచ్చుకున్నారు. క్రాక్, వీరసింహారెడ్డి, నాంది, రీసెంట్గా హనుమాన్ లాంటి చిత్రాలు ఆమెకి చాలా మంచి పేరు తీసుకొచ్చాయి. అయితే వరలక్ష్మి ఏజ్ ప్రస్తుతం ముప్పై ఏడు సంవత్సరాలు. ఇంతకాలం పెళ్లి చేసుకొని ఆమె రీసెంట్గానే ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. ముంబైకి చెందిన సచ్దేవ్తో ఆమె ఎంగేజ్మెంట్ ఇంట్లో సింపుల్గా జరిగింది. ఇప్పుడు ఈ కపుల్ పెళ్లి బంధంతో ఒకటవ్వబోతున్నారు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే వరలక్ష్మి వెడ్డింగ్ కౌంట్ డౌన్ అంటూ కొన్ని వీడియోస్ని షేర్ చేసుకున్నారు. ఆ వీడియోస్లో కార్డ్ డిస్ట్రిబ్యూషన్ కోసం పేర్లు రాస్తున్నారు. శరత్ కుమార్ గారు, ఆయన భార్య రాధిక, మొదటి భార్య అందరూ కలిసి ఈ పెళ్లి పనులు చేయడం విశేషం. అయితే ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం వరలక్ష్మి పెళ్లి జూలై రెండున తనకి ఫేవరెట్ డెస్టినేషన్ అయిన థాయిలాండ్లో జరగబోతున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే పెళ్లి షాపింగ్ అంతా పూర్తి చేశారు. రీసెంట్గానే థాయిలాండ్ వెళ్ళి వెడ్డింగ్ వెన్యూని కూడా ఫైనల్ చేశారని తెలుస్తోంది. పెళ్లి తర్వాత చెన్నైలో ఒక గ్రాండ్ వెడ్డింగ్ రిసెప్షన్ని ఏర్పాటు చేయబోతున్నారట ఫ్యామిలీ. ఇప్పుడు వరలక్ష్మి షేర్ చేసిన ఆ వీడియోస్ ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి.